telangana లో పెట్టుబడులు పెట్టేందుకు దిగ్గజ కంపెనీలు క్యూ కడుతున్నాయి. ఇటీవల నిర్వహించిన telangana rising Global Summit ద్వారా ప్రపంచ దృష్టిని ఆకర్షించింది రేవంత్ ప్రజా ప్రభుత్వం. పారిశ్రామికవేత్తలు, కంపెనీల్లో విశ్వాసాన్ని నింపింది. ఇక Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్లో నిర్దేశిత లక్ష్యాలను ప్రపంచానికి వెల్లడించడంతో పాటు దార్శనికతతో ప్రశంసలు అందుకుంటోంది రేవంత్ సర్కార్.
Telangana is India's youngest state. It is full of exciting opportunities. We want to become a one trillion dollars economy by twenty thirty-four and a three trillion dollars economy by twenty forty-seven.
తన సుస్థిర పాలన, దార్శనికత, సానుకూల విధానాలతో పెట్టుబడులను భారీగా ఆకర్షిస్తోంది. Global Summit జరిగిన రెండు రోజుల్లో ఐదు పాయింట్ ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించింది తెలంగాణ ప్రభుత్వం. ఆ తరువాత కూడా అదే స్ఫూర్తిని కొనసాగిస్తుంది రేవంత్ ప్రజా ప్రభుత్వం. తాజాగా దిగ్గజ కంపెనీ అయిన అమెజాన్ Hyderabad లో యాభై ఎనిమిది వేల కోట్లతో కంపెనీని విస్తరించనుంది. ఏఐ, స్టార్టప్, క్లౌడ్ ఎంటర్ప్రైజెస్ సేవలు విస్తరించేందుకు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. అమెజాన్ విస్తరణతో క్లౌడ్ సేవలు, ఏఐ, స్టార్టప్లకు Hyderabad గమ్యస్థానంగా మారనుంది. మరో టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ కూడా ఏఐ సేవల విస్తరణలో భాగంగా Hyderabad లో భారీగా పెట్టుబడులు పెట్టనుంది. రెండు వేల ముప్పై నాటికి దాదాపు ఎనభై వేల కోట్లను పెట్టుబడిగా పెట్టేందుకు ముందుకొచ్చింది. అందులో భాగంగా కొత్తూరు, షాద్నగర్ మరియు చందనవెల్లిలో ఆరు డేటా సెంటర్లను ఏర్పాటు చేయనుంది. మొత్తం మీద Telangana rising twenty forty seven లక్ష్య సాధన విషయంలో స్పష్టమైన విధానాలతో ముందుకెళ్తోంది రేవంత్ ప్రజా ప్రభుత్వం. గత పదిహేను రోజుల వ్యవధిలో ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించి దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది తెలంగాణ సర్కార్.